మిర్తిపాడు అనే గ్రామం ఉంది. అక్కడ మీటింగ్స్ జరుగుతున్నాయి. మీటింగ్ గ్రౌండ్కి ఆపోజిట్లో ఒక ఇల్లు ఉంది, క్రిస్టియన్ హౌసే. భార్యాభర్తలు ఇద్దరు క్రైస్తవులు అనుకుంటారు వాళ్ళు. వాళ్ళకు కుమారుడు ఉన్నాడు, చిన్న పిల్లోడు. మీటింగ్ జరుగుతుంది, పాటలు ప్రారంభించబడ్డాయి. ఇంటి ముందే, మరలా ఒక 4 కిలోమీటర్ల తర్వాత 5 కిలోమీటర్ల తర్వాత కాదు మీటింగ్లు, ఇంటి ముందే మీటింగ్లు జరుగుతున్నాయి. రాలా భార్య కానీ భర్త కానీ పిల్లోడు కానీ మీటింగ్లకు రాలా. ఇన్ఫ్యాక్ట్ మీటింగ్ రాకుండా వాళ్ళ ఇంట్లో అప్పుడే కలర్ టీవీ కొనుక్కున్నారు, పెద్దది. ఆ కాలంలో అప్పుడే కలర్ టీవీలు ఫస్ట్ వస్తున్నాయి, అంతకుముందు బ్లాక్ అండ్ వైట్ టీవీలు ఉండే. కలర్ టీవీ కొన్నారు. కొన్న తర్వాత దానికి సౌండ్ ఎక్కువ పెట్టేసి సినిమా ఆన్ చేసి పెట్టారు. కొన్నిసార్లు అనిపిస్తుంది వాళ్ళు ఏం క్రైస్తవులు అని. కొంతమంది ఇలాంటి అనుభవాలు. ప్రార్థనకు రావచ్చు కదా, వాక్యం అనొచ్చు కదా, ఖాళీయే కదా ఇంట్లో ఉండి. సినిమా కన్నా దేవుని వాక్యం గొప్పది కాదా? దేవుని వాక్యం వింటే బ్రతుకులు బాగుపడవా? ఏమో మాకు అక్కర్లేదండి ఆ వాక్యం, మా చిన్నప్పటి నుండి వింటానే ఉన్నాం అనుకున్నారో ఏంటో, టీవీ సౌండ్ ఎక్కువ పెట్టేసి మొత్తం ఆ తండ్రి తల్లి కొడుకు ముగ్గురు కూడా టీవీకి దగ్గరగా, ఇంకా టీవీ చూడటమే మా జన్మ హక్కు అన్నట్టుగా ఆ టీవీ ముందు నిలబడి ఆ కూర్చొని చూస్తున్నారు. పాటలు ప్రారంభించబడ్డాయి. నాన్నగారు వాక్యం చెప్తున్నారు, ఆత్మీయ తండ్రి గారు వాక్యం చెబుతున్నారు. ఈ లోపల పెద్ద సౌండ్ చేసుకుంటూ భార్యాభర్తలు ఇద్దరు కూడా ఆ పిల్లోడిని ఎత్తుకొని గట్టి గట్టిగా అరుచుకుంటూ మీటింగ్లోకి వచ్చారు. అయ్యగారు మా వాడి కోసం ప్రార్థన చేయాలని, అర్జెంటుగా మా వాడి కోసం ప్రార్థన చేయాలి. మీటింగ్ అంతా డిస్టర్బ్, అందరూ చూస్తూ ఉన్నారు. ఏంటంటే ఆ పిల్లోడిని ఎత్తుకుని వస్తున్నారు. ఏమైంది? ఆ టీవీలో ముఖం పెట్టేసి చూస్తున్నాడేమో, కాసేపటికి కళ్ళుతిరిగి పడిపోయాడు ఆ పిల్లోడు. కలర్ టీవీ ఎవరైనా మీ ఇంట్లో ఉంటే కనీసం 6 అడుగుల దూరంలో ఉండి చూడాలి దాన్ని. అంతేగాని దానిలో ముఖం పెట్టేసి ఇంక ఇదే మన ఆస్తి అన్నట్టుగా, ఇదే మన జీవిత ధ్యేయం అన్నట్టుగా చూస్తే మరి ఎలాంటి పరిస్థితులు వస్తాయి. ఇప్పుడంటే ఎల్ఈడీలు ఏవో రకరకాల టీవీలు వచ్చేసింది అనుకోండి, 4K 8K అంటున్నారు. కానీ మరి అప్పుడు కొంచెం ఆ టీవీలు ఇబ్బందికరంగానే ఉండే. దగ్గరికి వెళ్ళి చూస్తే ఒక అరగంట కళ్ళు లాగేస్తుండే. ఆ పరిస్థితుల్లో సినిమా చూసి చూసి వాడు కళ్ళు తిరిగి పడిపోయాడు. వాడు తీసుకొచ్చే దేవుని మందిరానికి, అయ్యగారు అయ్యగారు మా వాడి కోసం ప్రార్థన చేయండి. ఆ వచ్చేది ఏదో ముందు వచ్చి ఉంటే అలాంటి పరిస్థితులు తప్పు ఉండేవా? ఎందుకు ఈ మాట చెబుతున్నాను తెలుసా? నిగ్రహం లేనందువలన నీ జీవితంలో భయంకర కార్యాలు. ఫోన్ ఆన్ చేయగానే చూడకూడదు ఏవో ఫోన్లో వస్తాయి, పక్కకి నెట్టేస్తున్నావా, లేకపోతే ఎవరు లేరు కదా, ఎవరు చూడడం లేదు కదా అని మొదలు పెడుతున్నావా? జాగ్రత్త, నీ ఆలోచనలు పాడైపోతాయి, నీ కన్నులు పాడైపోతున్నాయి. అపవాది ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత తీసుకొస్తాడు. అలా నీకు తెలియకుండా ఒక రోజుకి ఎడిక్ట్ అయిపోతావు వాటికి. పోర్నోగ్రఫీకి ఎడిక్ట్ అయిపోయిన వాళ్ళు ఎంతమంది లేరంటారు ఈ రోజుల్లో. కుటుంబ బంధాలు విచ్ఛిన్నమైపోతున్నాయి. చూడకూడని దృశ్యాలు ఫోన్లో చూడడం వలన భర్తతో భార్యతో ఆనందించలేని పరిస్థితి, కుటుంబంతో సరిగ్గా ఉండలేని పరిస్థితి, ఎవరిని సరిగా చూడలేని పరిస్థితి, ఎవరిని చూసినా వక్రబుద్ధితోనే చూసే ఆ దౌర్భాగ్య పైశాచికమైన అనుభవాలు ఎందుకు వస్తున్నాయి తెలుసా? మనుషులో చూడకూడని వాటిని చూడడం వల్లనే. ఫోన్ ఉండడం తప్పు కాదు, టీవీ ఉండడం తప్పు కాదు, ఇంటర్నెట్ యూజ్ చేయడం తప్పు కాదు, కానీ దాన్ని ఎలా యూజ్ చేస్తున్నాం అనేది నువ్వు ఆలోచించేయాలి. నిగ్రహం ఉండాలి, ఆశ నిగ్రహం.
బైబిల్ సెలవిస్తూ ఉంది, మీరు ఫలములు ఫలించడానికి మిమ్మల్ని ఏం చేశాను, నేను నియమించాను, మిమ్మల్ని ఏర్పాటు చేసుకున్నాను. ఫలిద్దామా దేవుని కోసం? ఫలాలు ఫలిద్దామా? ఎంతమంది నిర్ణయం తీసుకుంటారు? దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. You must be fruitful in every spiritual area. ప్రతి ఆధ్యాత్మిక రంగంలో నువ్వు ఫలించే వ్యక్తిగా ఉండాలని దేవుడు కోరుతున్నాడు. కొరీ టెన్ బూమ్ గురించి మీలో చాలామంది తెలుసని నేను అనుకుంటున్నాను. క్రైస్తవ్యం ఎన్నడూ మరిచిపోలేని ఒక సుప్రసిద్ధ వ్యక్తి కొరీ టెన్ బూమ్. ఆనాడు యూదులైన వారిని అడాల్ఫ్ హిట్లర్ పరుగులెత్తించి చంపేస్తా ఉన్నాడు. రెండవ ప్రపంచ యుద్ధ కాలంలో నాజీ పార్టీయే ప్రపంచం ఏలుబడి చేయాలని స్వస్తిక్ అనే సింబల్ను వేసుకుని వారు ప్రపంచం అంతా వినాశనం సృష్టించడానికి ప్రయత్నం చేస్తున్నాడు అడాల్ఫ్ హిట్లర్. ఆ టైంలో యూదులైన వారందరినీ కూడా కనబడిన వాళ్ళు కనబడినట్టు హతమార్చేస్తూ ఉంటే కొరీ టెన్ బూమ్ కొంతమందిని తన ఇంట్లో దాచిపెట్టింది, యూదులైన వారిని. అందుకుగాను తన ప్రాణాలు పోతాయని తెలిసిన, ఒకవేళ దొరికితే తన్ను కూడా చంపేస్తారని తెలిసిన కొంతమందినైనా కాపాడదాం, ఈ వినాశనం నుండి కాపాడదామని నిర్ణయం తీసుకున్న కొరీ టెన్ బూమ్ చాలా సాహసోపేత నిర్ణయం తీసుకుంది. ఆ సందర్భంలో ప్రియులరా, కొంతకాలం తర్వాత వాళ్ళు అలాంటి వాళ్ళకి ఆశ్రయం ఇచ్చారని తెలుసుకుని వారిని, కొరీ టెన్ బూమ్ని మరియు తన సహోదరి బెట్సీ ఇద్దరిని కూడా పట్టుకుని వెళ్ళిపోతారు, చెరసాల్లో వేసేస్తారు. చెరసాల్లో వేసిన తర్వాత భయంకర పరిస్థితులు తన కళ్ళ ముందే. కొరీ టెన్ బూమ్ యొక్క సిస్టర్ బెట్సీని ఒక సోల్జర్ అతి క్రూరంగా, అతి భయంకరంగా, ఒక మాటలో చెప్పాలంటే లైంగిక వేధింపులు చేస్తూ ఆ యవనస్తురాల్ని భయంకరంగా పాడు చేస్తుండేవాడు. అది కూడా కొరీ టెన్ బూమ్ కళ్ళ ముందు. తట్టుకోలేకపోయింది, ఆ దృశ్యాలు చూడలేకపోయేది. ఏంటి భయంకర పరిస్థితి అనుకుంది. ఆ సందర్భంలో అలా భయంకరమైన పరిస్థితి గతించిన తర్వాత కొంతకాలానికి కొరీ టెన్ బూమ్ విడుదల పొందుతుంది. విడుదల పొంది ఆ గాయాలని మర్చిపోదాం అనుకున్న సమయంలో ఒక రోజున చర్చ్కి వస్తుంది. ఆ చర్చ్లో ఆ సైనికుడు కనబడతాడు. తన చెల్లిని ఇబ్బంది పెట్టి భయంకరంగా ట్రీట్ చేసిన ఆ వ్యక్తి కనబడేసరికి కొరీ టెన్ బూములో ఒకలాంటి అసహనం బయలుదేరుతూ ఉంటుంది. ఆ వ్యక్తి మీద కేకలు వేయాలని, బూతులు తిట్టాలని, భయంకరంగా మాట్లాడాలన్న ఆ భావన బయలుదేరుతున్నప్పుడు దేవుని సన్నిధిలో మోకాళ్ళు వేసింది. పరిశుద్ధాత్మను అడిగింది, ప్రభువా, అతను క్షమించడం నాకు చాలా కష్టమైన విషయమే. అతన్ని క్షమించి ప్రేమతో అతన్ని పలకరించడం నాకు చాలా కష్టమైన విషయమే, నా వల్ల కావడం లేదు, కానీ నీ శక్తి నాకు ప్రసాదించు ప్రభువా. ఆనాడు సిలువలో నువ్వు వేలాడుతున్నప్పుడు తండ్రి వీరేం చేయుచున్నారు, వీరు ఎరుగురు గనుక వీరిని క్షమించమన్న ఆ క్షమాపణ మనసు నాకు ఇవ్వండి. స్టెఫను రాళ్లతో కొట్టబడుతున్నాడు, ప్రభువా ఈ నేరము వీరి మీద మోపొద్దు అని ప్రార్థన చేసిన ఆ ప్రార్థన జ్ఞాపకం వచ్చింది కొరీ టెన్ బూమ్కి. దగ్గరికి వెళ్ళి ఆ వ్యక్తిని ప్రేమతో పలకరిస్తుంది.
తర్వాత తెలుసుకుంటాడు కొరిటన్ భూమి చెల్లెని అంత భయంకరంగా హింసించి చంపేశానని. ఆ వ్యక్తి కళ్ళలోంచి నీళ్ళు వస్తాయి. ఈ విషయాలన్నీ కూడా కొరిటన్ భూమి తన జీవిత చరిత్రలో రాసుకుంటూ వస్తుంది. ఒక వ్యక్తిని క్షమించడం లేదా ప్రేమించడం చిన్న విషయం కాకపోవచ్చు, మానవ మనస్సుకు అందని మహత్తరమైన విషయాలు కావచ్చు. కానీ దేవునితో సహవాసం చేయడం వల్ల ఖచ్చితంగా మనం సాధించగలం. దేవునితో సహవాసం చేయడం వల్ల ఖచ్చితంగా మనం ప్రేమించగలం, ఇతరులను క్షమించగలం. అంతంత గొప్ప విషయాలు మనం చేయలేకపోయినా కనీసం ఇంట్లో నీ భార్యను ప్రేమించగలుగుతున్నావా సహోదరుడా? కొంతమంది భార్యను చూడగానే పాకిస్తాన్ టెర్రరిస్ట్ని చూసినట్టుగా ఫీల్ అవుతారు కొంతమంది. తిడతా ఉంటాడు, నా జీవితాన్ని నాశనం చేసావంటాడు. భార్యను చూడగానే మరి ఏమనిపిస్తుందో తెలియదు. కొంతమంది భార్యలు కూడా అంత భర్తను చూడగానే నా జీవితం అంతా నాశనం అయిపోయింది నేను కట్టుకోగానే అంటది. సంతోషం లేదు, ఆనందం లేదు, ఇద్దరూ మాట్లాడుకో. కొన్ని కుటుంబాలు ఎలా ఉంటాయంటే ప్రేమ లేనందువల్ల భయంకర పరిస్థితులు.